నీవన్నీ పంపిస్తున్నాడమ్మా, చూస్తున్నాను, చదువుతున్నాను అని చెప్పాడు ప్రసన్న. శివ నిన్ను గొలుతు సదా కాశీపట్నం చూశాను. శివ నిన్ను గొలుతు సదా కాశీపట్నం చూశాను. పృథ్వీశ్వర పృథ్వీశ్వర జగత్తుని సంరక్షించే జగదీశ్వర, పృథ్వీశ్వర జగత్తుని సంరక్షించే జగదీశ్వర, కాత్యాయని కల్పవల్లి అన్నపూర్ణను దర్శించాను. కాత్యాయని కల్పవల్లి అన్నపూర్ణను దర్శించాను. సర్వాత్మా అన్నపూర్ణ దేవి, సర్వాత్మా అన్నపూర్ణాదేవి కన్నులలోని కరుణ నను అన్నపూర్ణాదేవి, సర్వాత్మా అన్నపూర్ణాదేవి కన్నులలోని కరుణను కనుగొన్నాను. అన్నపూర్ణాదేవి కరుణను కనుగొన్నాను. అన్నపూర్ణాదేవి నాపై కనికరించిన కరుణ చూపించి ఆనందంగా నవ్వులు చిమ్ముతూ నన్ను నవ్వుతూ చూసిన చూపులు నా మనసుని కుదిపి ఆనందాన్ని పొందించాయి, ఆనందాన్ని కురిపించాయి. నా మనసు ఆనందంతో మురిసి పరవశించింది. నా మనసు ఆనందంతో మురిసి పరవశించింది. సదా ఆవునేతి దీపాన్ని వెలిగించి హారతిచ్చాను. ఆవునేతి దీపాన్ని వెలిగించి హారతిచ్చాను. అర్ధనారీశ్వర కరుణతో ఆనందంగా స్వీకరించినది అన్నపూర్ణాదేవి. ఆనందంతో హారతిని ఆరగించింది. నా బ్రతుకు బాట, మా బ్రతుకు బాట అందంగా ఆనందంగా నడుపుతోంది. మా బ్రతుకు బాట అందంగా ఆనందంగా నడుపుతోంది.
అర్ధనారీశ్వర, నీ కరుణ మాపై చూపుతూనే ఉన్నావయ్యా. జగద్రక్షక సర్వాత్మాన నీవు ఉన్నావు. జగద్రక్షక సర్వాత్మాన నీవు ఉన్నావు. భక్తి కోటికి రక్ష సంరక్ష మరీ మరీ రక్ష నీవు పృథ్వీశ్వర స్వామివి, భూమి నేలుతున్న కరుణామూర్తివి. అన్నపూర్ణాదేవి చెలిమి కలిమి అర్ధనారీశ్వర మము బ్రోవవయ్యా, నేను వెళుతునయ్యా. మా ఆనందమైన మా సంసారాన్ని కాపాడుతున్న శివా, నీకు సదా నమస్తే నమస్తే నమస్తే.
చాలా బాగుందమ్మా, ఎక్సలెంట్గా ఉంది.